హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. VIDHATA TV ప్రేక్షకులందరికీ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు ముఖ్యంగా ఒక మంచి టాపిక్ ఏమిటి? ప్రస్తుత పరిస్థితుల్లో శని భగవానుడు వక్రం అంటే వక్రస్థితి ప్రారంభమవుతుంది. ఈ వక్రస్థితి ప్రారంభమైనప్పుడు ఏ రాశికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి అంటే శని భగవానుడి వల్ల కూడా మన నసీబ్ కూడా తారుమారు అవుతూ ఉంటుంది. అందువలన మనం ఏ రోజు నుంచి మీనరాశి నుంచి మరలా రిట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే ఈ నెల జూలై 13 ఉదయం 8:44 శని మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ చరణం, ఈ నక్షత్రంలో ఈ వక్రం అనేది ప్రారంభమవుతుంది. మరలా వక్ర త్యాగం ఎప్పుడు జరుగుతుంది అంటే నవంబర్ 28 ఉదయం 8:29 మరలా మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగవ చరణంలో పూర్తి స్థితిని ఏర్పాటు చేసుకుంటాడు శని భగవానుడు. ఈ వక్ర గమనం వలన శని భగవానుడు ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడు మీ అందరికీ కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. కొంతమందికి అయితే అయ్యో శని భగవానుడు నాకేం చేసేస్తాడో అనేటువంటి భయం కూడా ఉంటుంది. ఆ యొక్క యాంగ్జైటీ మనం పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మనం 12 రాసుల వారికి కూడా ఎలా ఉంటుంది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మకర రాశి. మరి మకర రాశి వారికి మీనరాశిలో ఈ శనీశ్వరుని వక్రగతి మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. మీకు తృతీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ వక్రగతి కొత్త సవాళ్ళను కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. అమ్మయ్య ఇప్పుడిప్పుడే కుదిరిపడుతున్నాను అనుకునే వారికి ఈ 5 మాసాలు కాస్త అంటే August, September, October, November, July కూడా అంటే సుమారుగా 5 మాసాలు కూడా మీకు మీ ధైర్యాన్ని పరీక్షించుకోవటం, మీ యొక్క మనోబలాన్ని పరీక్షించుకునేటువంటి పరిస్థితులే ఉంటాయి. ముఖ్యంగా ఏదైనా పని ఆలస్యం అయినప్పటికీ కూడా కాస్త పట్టుదలగా ఉంటే అది గట్టెక్కేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే మీ నిర్ణయాల్లో కానీ ముఖ్యంగా మాటల్లో లాజిక్ అనేది అప్లై చేస్తారు, అది మీకు కొంత బెనిఫిట్గానే ఉంటుంది. అలాగే మీ యొక్క సహోదర వర్గంతో కాస్త విభేదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కాస్త ఆలోచించి మీరు మాట్లాడటం చాలా మంచిది. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. వారు అర్థం చేసుకోకపోయినా మీరే తగ్గి ఉండటం అంత ఇబ్బంది ఏమి కాదు, ఎందుకంటే ఒక రక్త సంబంధీకులు కదా. అలాగే ప్రయాణాలు కూడా ఆలస్యమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే మీకున్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో అది కొంత బెనిఫిట్ అవుతుంది. కొత్తగా అవకాశాలు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులైతే మీ యొక్క పనిని చూసి అధికారులు గుర్తించడం కూడా జరుగుతుంది. అయితే మీ సహా ఉద్యోగస్తులతో కాస్త ఓర్పుగా ఉండాలి. ఏదో అధికారులు మిమ్మల్ని పొగిడారు కదా అని చెప్పేసి వీళ్ళ దగ్గర మీరు భుజాలు ఎగరేసినట్లయితే ఏదో రోజు మీకు సీన్ కట్ అయిపోద్ది. అలాగే కొంత ఫలితాలు ఆలస్యం కావచ్చేమో కానీ ఏదైనా ఒక విషయంలో వచ్చిన ఫలితం అయితే మాత్రం మీకు స్థిరమైనటువంటి బెనిఫిట్ పొందే ఛాన్సెస్ ఉన్నాయి. ఆదాయం కూడా కాస్త జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేస్తే సరిపోతుంది. అలా బ్యాలెన్స్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే ఏదైనా వ్యాపారంలో కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అంత మంచి సమయం కాదనే చెప్పాలి. ముఖ్యంగా మనం భుజాలకి చేతులకు సంబంధించి కాస్త ఏదో ఒక రకమైనటువంటి అంటే ఇబ్బంది, పెయిన్స్ రావటం, ఒక నిస్సత్తువుగా ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు మాత్రం యోగా ధ్యానం చేసుకుంటే చాలా మంచిది. మరి ఈ శని భగవానుడికి ఏ పరిహారం చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అంటే, నేను ముందే చెప్పాను, శని సేవను కోరుతాడు. ఏదైనా ఒక సేవ చేయండి. నోరు లేని జీవులకి, ముఖ్యంగా నాటుగోవులు, దేశవాళీ ఆవులకి దానా పెట్టడం ఇలాంటివి, లేదంటే ఇతర మన కుక్కలకు కానీ ఏదైనా మూగజీవులకి కూడా మీరు ఆహారం వేయచ్చు. అలాగే ఎవరికైనా లేనివాడికి అన్నం పెట్టండి. ఉన్నవాళ్ళకి అన్నం పెట్టడం, ఉన్నవాడికి మందు పోయించటం, లేదనుకుంటే ఇలాంటి పనులు చేసి మనల్ని ఏదో శని భగవానుడు ఉద్ధరిస్తాడు అనుకుంటే జరిగేది కాదు. మీరు లేనివారికి, అనాథలకి ఆశ్రమాల్లో కానీ అలాంటి చోట ఏదైనా మీకు అవకాశం ఉంటే భోజనం కానీ వాళ్ళకి ఏదైనా ఇవ్వటం అలాంటివి ఏమైనా చేయండి. అలాగే మీరు ప్రతి శనివారం కూడా నువ్వుల నూనెతో ఒక నల్లని ఒత్తు వేసి మీ ఇంట్లో దేవుని గదిలోనే దీపం వెలిగించండి, అది కూడా మంచిదే. ఇక కాలభైరవ గాయత్రి అది కూడా చదువుకోవాలి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్, అది నిరంతరం చదువుకోవటం. అలాగే ఈ శని వక్రగమనంలో మీకు అవకాశం ఉంటే మీరు మన పీఠంలో జరిగేటువంటి, ఇప్పుడు మన దేవాలయంలోనే జరుగుతుంది ఈ యొక్క కాలభైరవ హోమ కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే ఈ యొక్క ఆ చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నేను చెప్పినటువంటి శనికి కూడా శం శనీశ్వరాయ నమః, శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఒక 11 సార్లైనా కనీసం ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.